పరిశ్రమ ఓటీటీ యుగంలోకి మారుతోంది. ఈ నేపథ్యంలో ప్రసారభారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. వేవ్స్ ఓటీటీ గురించి వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా వినోద, విజ్ఞాన కార్యక్రమాలను అందించిన ప్రసారభారతి ఓటీటీ ప్లాట్ఫారం వేవ్స్ను ప్రేక్షకులకు అందుబాటులోకి తెచ్చింది.
Prasar Bharati launches an O T T platform called Waves.
Waves యాప్లో వినోదంతో పాటు పన్నెండు కంటే ఎక్కువ భాషలతో విభిన్న కంటెంట్ను ప్రేక్షకులకు అందిస్తుంది. దూరదర్శన్, ఆకాశవాణితో సహా లైవ్ ఛానళ్లతో పాటు ప్రాంతీయ, యానిమేషన్, మహిళలకు సంబంధించిన కంటెంట్ ఇందులో ఉంది. వేవ్స్లో అయోధ్య బాలరాముడి హారతి, ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ వంటి కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చు. ఇతర ఫీచర్లతో పాటు Waves video on demand, free to play gaming, radio streaming, అరవై ఐదు లైవ్ ఛానల్స్, వీడియోలు అందిస్తోంది. ఆన్లైన్ షాపింగ్ కూడా అందుబాటులో ఉంది. అపరిమిత వినోదాన్ని పొందాలంటే వేవ్స్ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. వేవ్స్ యాప్ను స్మార్ట్ ఫోన్, టాబ్లెట్, స్మార్ట్ టీవీలో ఆండ్రాయిడ్, యాపిల్ ప్లే స్టోర్ నుంచి లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేయవచ్చు.